పెనుగుదురుపాడు, వేటపాలెం గ్రామాల్లో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం, అదేవిధంగా వేటపాలెం గ్రామంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం, ఈ రెండు కార్యక్రమాలకు కూడా ముఖ్య అతిథిగా పాల్గొని సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పెనుగుదురుపాడు గ్రామంలో నిర్వహించాం. ఇప్పుడే అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాన్ని రాష్ట్ర హోంశాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు శ్రీమతి వంగలపూడి అనిత గారి సువర్ణ హస్తాలతో అన్నగారి విగ్రహాన్ని ఆవిష్కరించబడుతుంది. ఈ